వెల్ వెన్ను చూపకుండా ప్రజాక్షేత్రంలో కలబడదాం, కెరటంలా నిలబడతాం, అప్పుడే ఆవిర్భావ వేడుకలు జరుపుకుంటానని చెప్పిన Janasena chief deputy C M Pawan Kalyan అన్నట్టుగానే సక్సెస్ రీసౌండ్ వచ్చేలాగా ఎలా ఉంటుందో తెలిసే ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నారు. పుష్కర కాలాన్ని పురస్కరించుకుని చిత్రాడ వేదికపై మోత మోగించేందుకు సిద్ధమయ్యారు. Janasena the rise and rule కళ్లకు కట్టేలా అంతకుమించి ఏర్పాట్లు చేశారు. మరి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడబోతున్నారు? సభ పేరే జయకేతనం అని పేరు పెట్టిన ఆయన ఇటు పార్టీ కార్యకర్తలు అటు రాష్ట్ర ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు? ఆవిర్భావ దినోత్సవం రోజు ఏమైనా అదిరిపోయే న్యూస్ చెప్పబోతున్నారా? ఇప్పుడు ఇవే క్వశ్చన్స్ ఉత్కంఠ రేపుతున్నాయి. ఎన్నో మరపురాని జ్ఞాపకాలు ఇచ్చిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు నిండు మనసుతో thanks చెప్పుకుందాం అనే నినాదంతో జరుగుతోన్న ఈ సభలో పవన్ దాదాపు రెండు గంటల పాటు ప్రసంగించే అవకాశం ఉందట. ముఖ్యంగా పార్టీ కోసం ఇన్నాళ్లు కష్టపడ్డ వాళ్లను గుర్తించాలని భావిస్తోన్న పవన్ కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. భవిష్యత్ కార్యాచరణతో పాటు కూటమి ప్రభుత్వ ప్రగతిని ప్రజలకు పవన్ వివరిస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే పన్నెండేళ్లుగా పార్టీని నమ్ముకుని ఉన్న కార్యకర్తల కోసం కూడా పవన్ కీలక ప్రకటన చేసే అవకాశం ఉందంటున్నారు పార్టీ శ్రేణులు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
మొత్తంగా పవన్ ఏం మాట్లాడతారని రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఆసక్తిగా ఎదురుచూస్తోంది. చిత్రాడ సభా ప్రాంగణం నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి సత్య సిద్ధంగా ఉన్నారు. సత్య,
పిఠాపురం చిత్రాడలో ఏదైతే జనసేన ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి అట్టహాసంగా ప్రారంభమైంది. మొత్తం ప్రముఖులు రాజకీయ నాయకులతో పాటు స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చేరుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడబోతున్నారు? ఏదైతే పన్నెండేళ్ల చరిత్రలో ప్రస్తుతం జనసేనకు సంబంధించినటువంటి సంస్థాగతంగా సంస్థాగతంగా పార్టీని వదలకుండా జెండా మోస్తున్న వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్లుగా మొదటి అంటే కొన్ని తీర్మానాలు ప్రకటించే అవకాశం ఉందంటూ కూడా జనసేన వర్గాలు అయితే చెప్తున్నాయి. జనసేనకు సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి దిశానిర్దేశం పవన్ కళ్యాణ్ ఏం చెప్పబోతున్నారు? ఉదయం పది గంటలకే పెద్ద ఎత్తున జనసేన నాయకులతో పాటు కార్యకర్తలు కూడా ఆ సభాస్థలానికి చేరుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ స్పీచ్ ఎంతసేపు ఉండబోతుంది, ఏం మాట్లాడబోతున్నారు అనేది మాత్రం ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం అయితే మాత్రం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఏదైతే కొన్ని తీర్మానాలు చేసుకోబోతున్నారో తీర్మానాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడబోతున్నారు, పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత విషయాలు ఏ ఏ చర్చకు రాబోతున్నాయి, ప్రస్తుతం అంటే వచ్చే ఎన్నికలకు సంబంధించిన కూటమి ప్రభుత్వంతో కలిసి వెళ్తానన్నది పక్కన పెడితే పార్టీ పరంగా ఈ రోజు చూస్తే కనుక లక్షల మంది కార్యకర్తలందరూ హాజరైన నేపథ్యంలో నిర్ణయాలు అంటే ఇక్కడ కార్యకర్తలను చూసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లానే కాదు అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తల ఉత్సాహాన్ని చూసి పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏ రకంగా ఉండబోతుంది, పార్టీని వచ్చే ఎన్నికలకి ఏ రకంగా సిద్ధం కావాలి, ఇప్పటికే ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమన్వయ కమిటీలను కూడా వేసే విధంగా కూడా ఇప్పుడు తీర్మానాల్లో ప్రకటించే అవకాశం ఉందా, తీర్మానాల్లో పార్టీకి సంబంధించి సింగిల్ స్టాండ్ మీద వెళ్ళాలా, ఎజెండా ఏ రకంగా ఉండబోతుంది, కూటమి ప్రభుత్వంతో వచ్చే ఎన్నికలకి ఏ రకంగా ముందుకి కలిసికట్టుగా వెళ్ళాలి, లేదంటే జనసేన బలాబలాలు చూసుకుని అంటే ఇదంతా కూడా మాట్లాడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు డిప్యూటీ సీఎంగా చూసినటువంటి పవన్ కళ్యాణ్ని సీఎంగా చూడాలనేది మా కోరికంటూ కూడా చాలా మంది కార్యకర్తలు చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్పీచ్ కాస్త ఆసక్తి మరి కొద్దిసేపట్లోనే పవన్ కళ్యాణ్ స్పీచ్ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఆ స్పీచ్లో పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన విషయాలతో పాటు తీర్మానాలు, అలాగే పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిపించినటువంటి ప్రజలకి కృతజ్ఞతతో పాటు కాకినాడ, తూర్పుగోదావరి అనేక జిల్లాలకు సంబంధించినటువంటి అంటే ప్రస్తుతం పట్టణాభివృద్ధితో పాటు అలాగే టూరిజంని పెద్ద ఎత్తున, అలాగే సినిమా ఇండస్ట్రీని పెద్ద ఎత్తున ఆయన తీసుకురావాలంటూ ముందు నుంచి మాట్లాడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రకటించబోయేటువంటి కొన్ని తీర్మానాలు, ఆయన చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే పార్టీ గురించి ఏం మాట్లాడబోతున్నారు అనేది మాత్రం కాస్త ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు జనసేన కార్యకర్తలు.
Right
అలాగే స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పార్టీ పరంగా పార్టీ ఆవిర్భావ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పదకొండేళ్ల చరిత్రలో ఇలాంటి సభ ఎప్పుడూ కూడా కనీ విని రీతిలో జరిగింది కాబట్టి ఈ సభలో ఆయన మాట్లాడేటువంటి మాటలను బట్టి పార్టీ ముందుకెళ్తుందంటూ కూడా సీనియర్ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
right.
ఇది ప్రస్తుతం సభలో కాసేపట్లో పవన్ కళ్యాణ్ స్పీచ్ ఉండబోతుంది. ఆ స్పీచ్ ఇప్పుడు కార్యకర్తలంతా కూడా ఆసక్తిగా తిలకించబోతున్నారని చెప్పుకోవాలి.